రష్యా కమ్యూనిజంతో స్టార్ట్ అయ్యింది, చైనా కమ్యూనిజంతో స్టార్ట్ అయ్యింది ఆధునిక చరిత్ర. మరి మన భారతదేశంలో స్టాలినిస్టులు అని ఎందుకు పిలవట్లేదు, మావోయిస్టులు అని ఎందుకు పిలుస్తున్నారు? మావోయిజం అనేది ఎందుకుంది మన భారతదేశంలో? స్టాలినిజం ఎందుకు లేదు మన భారతదేశంలో? ఎప్పుడైనా ఆలోచించారా? ఆ ఆలోచన గనక మీకు వస్తే మన భారతదేశంలో ప్రస్తుతం మావోయిజం ఎందుకు ఫెయిల్ అయ్యిందో, దాదాపు అడుక్కు తినే పరిస్థితికి ఎందుకు వచ్చిందో, అయ్యా మీకు దండం పెడతాము, మమ్మల్ని శాంతి చర్చలకు పిలవండి అని పదే పదే మావోయిస్టులు అడుక్కునే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆ విషయం మీకు అర్థమైపోతుంది. లొంగిపోతారా చస్తారా తేల్చుకోండి అని చెప్పి amit shah గారు అల్టిమేటం జారీ చేశారు. మనం చూస్తున్నాం మావోయిస్టులు కొంతమంది మరణిస్తూ ఉన్నారు, చాలామంది లొంగిపోతూ ఉన్నారు, ఇంకా చాలామంది అరెస్ట్ అవుతూ ఉన్నారు అని మనం చూస్తున్నాం. అయితే అండి, మన భారతదేశంలో ముఖ్యంగా స్టాలిన్ను కలిసినటువంటి వాళ్ళు ప్రముఖులు ఒక నలుగురు ఉన్నారు. వాళ్ళు చండ్ర రాజేశ్వరరావు గారు మన తెలుగువారు, బసవ పున్నయ్య గారు, ఎస్ఏ డాంగే, అజయ్ ఘోష్. వీళ్ళు మాస్కో వెళ్లి రష్యాకు స్టాలిన్ను కలిసినట్టుగా పర్ఫెక్ట్ రికార్డ్ అనేది ఉంది. వాళ్ళ మధ్య మీటింగ్ జరిగింది. అన్నట్టు బసవ పున్నయ్య గారు కూడా మన తెలుగువారేనండోయ్, కమ్యూనిస్ట్ లీడర్ మాకినేని బసవ పున్నయ్య గారు. సో ఈ నలుగురు వెళ్ళి స్టాలిన్ని కలిసి మా భారతదేశంలో కమ్యూనిజం తీసుకురావాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాం, మేం కూడా కారల్ మార్క్స్ చెప్పిన పెట్టుబడిదారీ వ్యతిరేక విధానాలను మేము కూడా ఎంబ్రేస్ చేసుకున్నాం, మాకు కూడా చాలా నచ్చింది కారల్ మార్క్స్ చెప్పింది. మా భారతదేశంలో ఎలా కమ్యూనిజం తీసుకురావాలి, రష్యాలాగే మేం కూడా అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాము అని ఫిబ్రవరి 1951లో రష్యాలోని మాస్కోలో జరిగినటువంటి సమావేశంలో ఈ సి రాజేశ్వరరావు గారు, ఎస్ఏ డాంగే, ఏకే ఘోష్, అలాగే ఎం బసవపున్నయ్య గారు వీళ్ళు స్టాలిన్ని కలిసి అడిగారు, మాట్లాడారు. స్టాలిన్ వాళ్లకు ఒక విధానాన్ని సూచించాడు. ఏం చెప్పాడంటే, చైనా మోడల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపీ చేయకండి అని చెప్పాడు. చైనాలో అడవుల్లో దాక్కుని గెరిల్లా యుద్ధం చేస్తూ క్రమక్రమంగా చైనా దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు మావో ఆధ్వర్యంలో. అలాంటి పోరాటాన్ని పొరపాటున కూడా భారతదేశంలో చేయకండి, అది మీ భారతదేశానికి సరిపోదు. ఎందుకని? భారతదేశం యొక్క సామాజిక నిర్మాణం చైనా కంటే భిన్నంగా ఉంది. భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది, భారతదేశంలో మత వైవిధ్యం ఉంది. హిందువులు మెజారిటీగా, ఆ తర్వాత ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, జొరాస్ట్రియన్లు, ఇట్లా వివిధ మతాలున్నాయి. మళ్ళీ ఆ మతాలలో కూడా ఉపమతాలుగా మనకు చాలా కనిపిస్తాయి. కుల వ్యవస్థ ఉంది. పైగా మీ భారతదేశంలో ప్రస్తుతం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉంది. ఈ విషయం మర్చిపోకూడదు. సో ఇవేవి కూడా చైనాలో లేవు. అందుకనే చైనాలో చాలా ఈజీ అయ్యింది గెరిల్లా యుద్ధం చేసి మొత్తం చైనాను ఆక్రమించుకొని కమ్యూనిజం తీసుకురావడానికి సులభం అయ్యింది. అంటే తుపాకీ కొట్టం ద్వారా రాజ్యాధికారాన్ని సాధించడం చైనాలో సులభమైంది. కానీ భారతదేశంలో ఇలాంటి పద్ధతి సరిపోదు. గుడ్డిగా చైనా విధానాన్ని కాపీ చేయకండి, అనుకరించకండి, అది చాలా ప్రమాదకరం అని స్టాలిన్ వీళ్ళకి చాలా స్పష్టంగా చెప్పినట్టు డాక్యుమెంట్ అయ్యింది, రికార్డు ఉంది. ఆయన ఏం చెప్పారంటే, తక్షణమే సాయుధ విప్లవం గనక మీరు ప్లాన్ చేస్తే అది విజయవంతం అవ్వదు. హింసా మార్గం గనక మీరు ఎన్నుకున్నారంటే ఇమీడియట్గా అది ప్రజలను మీకు దూరం చేస్తుంది. ఇది నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. హింసా మార్గం పట్టుకోకండి, ప్రజలు మీకు చాలా దూరం అయిపోతారు. పైగా ఇది పౌర యుద్ధానికి దారితీస్తుంది, అది మీకు చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. సో అలా కాదు, మీరు చేయాల్సిందేంటి అన్నట్టు చైనాలో మావో రైతుల మీద ఎక్కువగా ఆధారపడ్డాడు కమ్యూనిజాన్ని తీసుకురావడానికి. మీరు కేవలం భారతదేశంలో రైతుల మీద మాత్రమే ఆధారపడతాను అంటే కుదరదు. వివిధ పరిశ్రమలుంటాయి, అందులో పనిచేసే కార్మికులను కలవండి, ఒక మాస్ ఉద్యమాన్ని నిర్మించండి. కేవలం గ్రామాలలో మీ ఉద్యమాలను నిర్మిస్తానంటే సరిపోదు. గ్రామాలలో ఏ స్థాయిలో అయితే ఉద్యమాన్ని నిర్మిస్తారో నగరాలలో అదే స్థాయిలో ఉద్యమాన్ని నిర్మించాలి. రైతుల మధ్యలో ఏ విధంగా ఉద్యమాన్ని నిర్మిస్తారో కార్మికుల మధ్యలో కూడా అదే విధమైన చర్చ తీసుకొచ్చి ఒక మాస్ ఉద్యమాన్ని నిర్మించండి. గ్రామాన్ని, నగరాన్ని, రైతులను, కార్మికులను ఇట్లా అందరినీ ఉద్యమంలో పాలు పంచుకునేలాగా తీర్చిదిద్దండి, తయారు చేయండి. అంతే తప్ప ఒంటరిగా దాడులు చేయడం, అక్కడో మెరుపుదాడి, ఇక్కడో మెరుపుదాడి, ప్రభుత్వ అధికారుల మీద మెరుపుదాడులు చేయడము, హత్యలు చేయడము, వివిధ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, హూఎవర్ it is, లేదు బాంబులు విసిరే పద్ధతి కానీ, ఎక్కడో మందుపాత్రలు పెడతాను, ఇలాంటి పద్ధతులు వద్దు, వాటిని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇలాంటివి గనక మీరు ఎన్నుకున్నారంటే విప్లవం అనేది బలహీనమైపోతుంది, వద్దు. ప్రజాస్వామ్య మార్గాన్ని ఉపయోగించండి. ఎన్నికల ద్వారా, ట్రేడ్ యూనియన్ల ద్వారా, రైతు సంఘాల ద్వారా ప్రజల్లో బలం పెంచుకోండి. ప్రభుత్వాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం కంటే నెమ్మదిగా మార్పు తీసుకురావడం అనేది భారతదేశంలో చాలా ముఖ్యం. అలాగే భారత ప్రభుత్వాన్ని తక్కువగా అంచనా వేయకండి. భారత ప్రభుత్వం బలహీనమైంది అని పొరపాటున కూడా అనుకోకండి, అది మూర్ఖత్వం. భారతదేశంలో సాయుధ విప్లవం అమలు చేస్తే అది విఫలమైపోతుంది. చైనా మార్గాన్ని అనుసరించకండి. ముందు ప్రజల్లో బలమైన పునాది నిర్మించండి. రైతులు, కార్మికులు, ఉద్యోగ సంఘాలు విపరీతంగా బలమైన పునాది పడాలి. సో రైతులు, కార్మికులు వీళ్ళిద్దరూ కలిస్తేనే విప్లవం సాధ్యమవుతుంది. క్రమక్రమంగా హింసను పెంచుకుంటూ వెళతానంటే కుదరదు. మొత్తం భారతదేశంలో రైతులు, కార్మికులు, వివిధ ఉద్యోగులు, వివిధ సంఘాలు విస్తృతంగా మీ వైపు ఉన్నారు అన్న విషయం మీకు ఎప్పుడైతే తెలుస్తుందో, భారతదేశం మొత్తం మీరు ఎప్పుడైతే ఉద్యమాన్ని నిర్మించగలుగుతారో అప్పుడు అకస్మాత్తుగా వాళ్ళ చేతుల్లోపలికి ఆయుధాలు ఇవ్వండి, ప్రజల చేతుల్లోకి ఆయుధాలు ఇవ్వండి, వాళ్లే ప్రభుత్వాన్ని కుప్పగూలుస్తారు. ఏక్దమ్న భారతదేశంలో కమ్యూనిజాన్ని తీసుకొచ్చేస్తారు. ఎర్రకోట మీద ఎర్ర జెండా ఎగురుతుంది. ఆ తర్వాత మీకు కావాల్సిన కమ్యూనిజం మీరు భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇది చెయ్యాలి, అంతే తప్ప అక్కడో హింస ఇక్కడో హింస, దీర్ఘకాలిక పోరాటము ఇవన్నీ కుదరదు భారతదేశంలో. దీర్ఘకాలిక ఉద్యమాలు నిర్మించడం అనేది కావాలి. ఫైనల్ స్టెప్లో ఆయుధాలు ఉపయోగించాలి. అది కూడా ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు వీళ్ళందరూ ఆయుధాలు ఉపయోగించేలాగా మీరు చేయగలగాలి. మరి ఇట్లా మీరు ప్లాన్ చేసుకోండి అని స్టాలిన్ చెప్పాడు. తర్వాతి కాలంలో అండి సిపిఐలో కూడా విభేదాలు వచ్చాయి ఈ చర్చల గురించి భారతదేశంలో వివిధ మీటింగ్స్ అవన్నీ జరిగినప్పుడు. అలాగే చైనా రష్యా మధ్య కూడా థాట్ ప్రాసెస్లో విభేదాలు ఉన్నాయి అప్పట్లో. మధ్యలో నక్సల్బరీ ఉద్యమం వచ్చింది వెస్ట్ బెంగాల్లో. మావోయిజం మీద విపరీతమైన ప్రచారం స్టార్ట్ చేశారు. సాయుధ ప్రజాయుద్ధం వైపుకు మన భారతదేశంలో నక్సలైట్లు వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ఫలితం ఏమైంది? మావోయిజమే కరెక్టు అని చెప్పి దీర్ఘకాలికంగా ప్రజల్లో వెళుతూ ప్రజల్లో ప్రభావం అనేది కోల్పోయింది. సో స్టాలిన్ చెప్పినటువంటి మూల సూత్రం ఏంటి? మీ దేశ వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోకుండా విప్లవాన్ని దిగుమతి చేసుకోకండి. ఇది స్టాలిన్ చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు. 1951లో చెప్పాడండి. బట్ మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ లీడర్స్కి ఎక్కలేదు ఇది. ఇది భారత మావోయిజం విఫలమవడానికి ఒక కారణం అని చెప్పి నేను కూడా భావిస్తున్నానండి. ఈవెన్ మావో జెడాంగ్ను వ్యక్తిగతంగా కలిసినటువంటి భారత నాయకులు కూడా ఆ తర్వాతి రోజుల్లో కొంతమంది ఉన్నారు. సరే, మన భారత ప్రధాని అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు 1954లో బీజింగ్లో కలిశారు. పంచశీల సూత్రాల గురించి చర్చించడానికి, సరిహద్దు సమస్యల గురించి చర్చించడానికి, పాశ్చాత్య సామ్రాజ్యవాదాన్ని ఎదుర్కోవడానికి ఐక్యత అవసరం అనేది చర్చించడానికి, ఏషియాలో భారత్ చైనా కలిసి పనిచేయాలని చర్చించడానికి. అవన్నీ పక్కన పెట్టండి. నెహ్రూ గారు ప్రధాని హోదాలో కలిశారు మావోని, అది పక్కన పెట్టేయండి. నేను భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు నాయకులు ఎవరెవరు చైనా వెళ్ళి మావోను కలిశారు అంటే 1950స్లో SA Dange, P Sundarayya, Jyoti Basu, BT Ranadive. నిజానికి బిటి రణదీవే ప్రత్యక్షంగా కానీ మావో సిద్ధాంతాలకు బలమైనటువంటి అనుచరుడు. ఈ నలుగురు వివిధ సందర్భాలలో మావోను కలిశారు. మావో వాళ్ళకి ఏం చెప్పాడంటే, భారతదేశంలో విప్లవము గ్రామీణ ఆధారిత ప్రజాయుద్ధం ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పాడు. అంటే గ్రామాల నుంచి బిల్డ్ చేయాలి, ప్రజాయుద్ధం బిల్డ్ చేయాలని చెప్పాడు. నగరాల లోపలికి వెళ్ళకండి, మీరు నగరాల జోలికి వెళ్ళకండి, గ్రామాలు ముఖ్యంగా రైతులలో చైతన్యం తీసుకురండి. సాయుధ పోరాటం తప్ప మరో మార్గం లేదు. The power flows from the barrel of the gun అన్నాడు Mao. Power flows from the barrel of the gun. సాయుధ పోరాటం తప్ప మొత్తం దేశాన్ని చేజిక్కించుకోవడానికి మరో మార్గం లేదు అని చెప్పాడు. అయితే ఇవన్నీ చెప్పి కూడా మావో హెచ్చరించాడు, భారతదేశ పరిస్థితులు చైనా కంటే చాలా క్లిష్టంగా ఉంటాయి అని హెచ్చరించాడు. అంటే భారత్లో కమ్యూనిజం అనేది శాంతియుతంగా రాదు, చితక్కొడితేనే వస్తుంది, తుపాకులు వాడితేనే వస్తుంది. విప్లవం అంటే గ్రామాల నుంచే మొదలవ్వాలి, రాష్ట్ర యంత్రాంగంతో తలపడుతూ రావాలి, ఇలా చెబుతూ వచ్చాడు. సో ఎంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉందో చూడండి. అంటే స్టాలిన్ చెప్పిన ఐడియాలజీకి, మావో చెప్పినటువంటి ఐడియాలజీకి హస్తిమశకాంతరం తేడా ఉంది. ఈవెన్ నక్సల్బరీ నాయకులు కూడా తర్వాత మావోను కలిశారు. కాను సన్యాల్ కానీ, కుదాన్ మొల్లిక్ కానీ, దీపక్ బిస్వాస్, కొకోన్ మజుందార్, వీళ్ళందరూ సిపిఐఎంఎల్ ఈ నాయకుల దళం కూడా 1967లో చైనాకు వెళ్ళి ముఖ్యంగా బీజింగ్లో మావోను కలిసి చైనాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీతో వీళ్ళందరూ భేటీ అయ్యారు. ఆ సమయంలో కూడా మావో ఏం చెప్పాడంటే, అప్పుడు పీపుల్స్ రెవల్యూషన్, జనపాలన, ప్రజల విప్లవం, దీనికోసం రైతులు కార్మికులు వీళ్ళను వాడండి అని చెప్పి మొదలెట్టాడు. నిజానికి అప్పటిదాకా మావో 1967 వరకు కూడా ఎప్పుడు కూడా కార్మికుల గురించి పెద్దగా మాట్లాడలా. స్టాలిన్ 1951లోనే చెప్పాడు, రైతులు ప్లస్ కార్మికులు వీళ్ళు చాలా కీలకం, అందరినీ ఇన్వాల్వ్ చేయండి, ఉద్యమం నిర్మించండి, ఫస్ట్ తుపాకులు వాడొద్దు, హింస వద్దు, ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ భారతదేశంలో మొత్తం చాప కింద నీరులాగా కార్మికులను, రైతు నాయకులను, విద్యార్థి సంఘాలను, మహిళా సంఘాలను అందరినీ విప్లవం వైపుకు నడిపించండి. అందరూ విప్లవం వైపుకు నడిచారు అన్న స్టేజ్లో అప్పుడు ఆయుధాలు ఇవ్వండి, దెబ్బకు మీకు కావాల్సిన ఎర్రజెండా ఎర్రకోట మీద ఎగులుతుంది అనేది స్టాలిన్ చెప్పాడు. దానికి కంప్లీట్ ఆపోజిట్లో మావో చెప్పింది వీళ్ళకి నచ్చింది. గ్రామాల నుంచి సాయుధ విప్లవాన్ని స్టార్ట్ చేయాలి, అట్లా గ్రామాలను మెల్లిమెల్లిగా మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను ఆక్రమించుకుంటూ వెళ్ళాలి ఎక్కడికక్కడ, అట్లా దేశాన్ని మొత్తం ఆక్రమించుకోవాలి, ఇది దీర్ఘకాలిక ప్రజాయుద్ధము, దీర్ఘకాలిక పోరాటము అని మావో చెప్పిందేమో వీళ్ళకి నచ్చింది మన భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకులకు. కాకపోతే మావో కూడా 1967లో వీళ్లకు కాపీ చేయకండి చైనా మోడల్ని అని చెప్పినట్టు రికార్డెడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒక వార్తా రిపోర్ట్ ప్రకారం అండి, ఆయన మొత్తం చెప్పి మావో చివరగా వాళ్ళకి చెప్పింది ఏంటంటే, forget everything that you have learned here in China once you go back to India. అంటే నేను ఇక్కడ మీకు ఏమేం చెప్పానో, ఏమేం నేర్చుకున్నారో చైనాలో మొత్తం అది మర్చిపోండి, ఇండియా వెళ్ళాక మీ నేల, మీ పరిస్థితులు, ఆ లెక్క ప్రకారము మీరు మీ ఓన్ రెవల్యూషనరీ స్ట్రాటజీని ప్లాన్ చేసుకోండి అని చెప్పాడు. చైనా మోడల్ డైరెక్ట్గా కాపీ పేస్ట్ చేయొద్దని కూడా చెప్పాడు. అంటే బ్లైండ్గా కాపీ క్యాట్స్ లాగా ఉండొద్దు అనేది కూడా మావో చెప్పాడు. కానీ మన వాళ్ళు వినలేదు. మన వాళ్ళు అంటే యాజ్ it ఈజ్గా చైనాలో మావో ఏ విధంగా అయితే ఆ చైనా దేశాన్ని మొత్తం సాయుధ పోరాటం ద్వారా చేజిక్కించుకున్నాడో దాన్ని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. మన భారతదేశంలో ఉన్న మావోయిస్టులకు అసలు ఫండమెంటల్స్లోనే బ్రెయిన్ పనిచేయలేదు, ఫండమెంటల్స్లోనే వాళ్ళ థాట్స్లోనే వాళ్ళ ఐడియాలజీలోనే తప్పు ఉంది. మావో చైనాను ఆక్రమించుకున్నటువంటి టైంలో మీరు చూస్తే చైనా అనేది చిన్న చిన్న రాజ్యాలుగా ఉంది. సో గ్రామాలలో ఉండే రైతులను కూడగట్టి వాళ్ళకు ఆయుధాలు ఇస్తూ మెల్లిమెల్లిగా మావో ఏం చేశాడు, ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ వచ్చి చైనా లోపల మొత్తం చైనాను కంప్లీట్గా తన కంట్రోల్ లోపలికి తీసుకున్నాడు.
సో రాజ్యాలున్నాయి అన్న విషయము మర్చిపోకూడదు. ఇప్పటికీ మన మావోయిస్టులు, నక్సలైట్లు, మాజీ మావోయిస్టులు, Urban Naxals రాజ్యము అనే పదం వాడుతుంటారు. మీరు చూసారా? పోలీసులతో మావోయిస్టులు యుద్ధం చేసినా, లేదా amit shah గారి గురించి, కేంద్రం గురించి, రాష్ట్రం గురించి మాట్లాడాలన్నా రాజ్యము రాజ్యము అన్న పదం వాడుతూ ఉంటారు, పడికట్టు పదం. అది ఎవరు వాడేవాళ్ళు అంటే చైనాలో మావో అనుచరులు వాళ్ళు వాడేవాళ్ళు. రాజ్యం మనకు వ్యతిరేకంగా ఉంది, రాజ్యం మన మీదకి వాళ్ళ సైన్యాన్ని పంపిస్తోంది, రాజ్యాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఈ వాక్యాలు వాళ్ళు వాడేవాళ్ళు. ఎందుకంటే నిజంగానే అప్పుడు రాజ్యాలు ఉన్నాయి, అక్కడ డెమోక్రసీ అనేది లేదు, ఇండివిజువల్గా ఇండిపెండెంట్ రాజ్యాల్లాగా ఉన్నాయన్నమాట. కానీ మన భారతదేశంలో 1951లో స్టాలిన్తో మాట్లాడే టైంకి మన భారతదేశంలో రాజ్యాంగం కూడా వచ్చేసింది కదా, డెమోక్రసీ అనేది ఉంది. కాకపోతే ఎక్కువగా పార్టీలు లేవు అప్పట్లో, కాంగ్రెస్ పార్టీయే ప్రధానంగా ఉంది. 70s వచ్చేసరికి జనతా పార్టీ అనేది బలపడింది, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి. 80s వచ్చేవరకు భారతీయ జనతా పార్టీ, మీకు 90s వచ్చేసరికి ఇంకా చాలా చాలా లోకల్ పార్టీస్ అవన్నీ కూడా చాలా పార్టీస్ వచ్చాయి. డెమోక్రటిక్గా ఎలక్షన్స్లో ఫైట్ చేయడము అదంతా ఉంది. అంటే భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కనీసం వీళ్ళు కనిపెట్టలేకపోయారు. గుడ్డిగా అండి మావో ఫాలో అయినటువంటి దాన్ని ఫాలో అవ్వకుంటూ వెళ్ళారు. ఒక చిన్న రాజ్యాన్ని పట్టుకోవడానికి ఆ సైన్యాన్ని ఓడించి, ఒక రాష్ట్రాన్ని పట్టుకోవడానికి భారతదేశం లాంటి ఒక డెమోక్రటిక్ దేశాన్ని పట్టుకోవడానికి తేడా లేదా? ఆ బ్రెయిన్ వీళ్ళు సరిగ్గా వాళ్ళ. సో కంక్లూడ్ చేస్తూ నేను చెప్తున్నది ఏమిటి అంటే, 1951 ఫిబ్రవరిలోనే మాకినేని బసవపున్నయ్య గారు, ఏకే ఘోష్, ఎస్ఏ డాంగే, చండ్ర రాజేశ్వరరావు గారు వీళ్ళందరూ సిపిఐ డెలిగేషన్గా అక్కడికి వెళ్ళి స్టాలిన్ని కలిసి మాస్కోలో మాట్లాడినప్పుడు ఆయన చెప్పినటువంటిది ఒక్కటే ఒక సెంటెన్స్, చైనాను కాపీ చేయకండి, మావోయిజంను కాపీ చేశారా అయిపోయింది మీ పని, హింసను వాడుకున్నారా అయిపోయింది మీ పని, ప్రజలు దూరం అయిపోతారు, వద్దే వద్దు. ఫస్ట్ ఉద్యమాలు దేశమంతా భారీ భారీ ఉద్యమం నిర్మించి కమ్యూనిజాన్ని వైపుకు అందరూ ఆకర్షితులయ్యేలా చేసి కంప్లీట్ దేశం కమ్యూనిజం వైపు ఫుల్గా ఆకర్షితులయ్యారు అనుకున్న స్టేజ్లో ఆయుధం ఉపయోగించండి అని చెప్పి ఆయన చెప్పాడు. వీళ్ళేమో మావోలాగా ఫస్ట్ నుంచి ఆయుధాలు ఉపయోగించడం మొదలెట్టారు. హింస, రక్తపాతం, మందుపాతరలు, పేలుళ్ళు, ఆబ్వియస్గా స్టేట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అణిచివేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చారు? స్టేట్ని అడుక్కునే పరిస్థితికి వచ్చారు, సిస్టమ్ని అడుక్కునే పరిస్థితికి వచ్చారు. అయా మీకు దండం పెడతాం, శాంతి చర్చలకు పిలవండి, అయా మీకు దండం పెడతాం, కాల్పులు జరపకండి. Urban Naxals ఏమో ఒక్క hidma పోతే 100 మంది హిడ్మాలు వస్తారా అని చెప్పి అల్లూరి సీతారామరాజు డైలాగులు కొడుతున్నారు. అల్లూరి సీతారామరాజు సినిమాలో చెప్పినటువంటి డైలాగ్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు అల్లూరి. మరి వీళ్ళు ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు? amit shahకు వ్యతిరేకంగా కాదు, modi కి వ్యతిరేకంగా కాదు, భారతదేశానికి, భారత ప్రజాస్వామ్యానికి, కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అంతకుముందు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కూడా పోరాటాలు చేశారు కదా వీళ్ళు. మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కూడా వీళ్ళ మీదకి పోలీసులను పంపించింది. సో వీళ్ళ పోరాటం కాంగ్రెస్ బీజేపీ కాదు, భారతదేశ రాజ్యాంగాన్ని కూలదోయడం, అది వీళ్ళ పోరాటం. సో ఒక్క hidma పోతే 100 హిడ్మాలు వస్తారు రా అంటే ఒక్క మహేష్ లడ్డా గారు రిటైర్ అయితే 1000 మంది మహేష్ లడ్డా గారు వచ్చేస్తారు, 100 మంది పోలీసులు రిటైర్ అయితే 1000 మంది పోలీసులు రంగంలోకి దిగుతారు. ఆ విషయం కూడా తెలియాలి, అవునా కాదా? ఫండమెంటల్స్ తెలుసుకోకుండా ఎగ్జిక్యూషన్ లోపలికి దిగడం అన్నదే మన భారతదేశంలో సాయుధ పోరాటము అట్టర్ ఫ్లాప్ అవడానికి కారణము.
ఇది T mixture channel analysis.